Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దేశంలో మూడవ క్షేత్రం, రాష్ట్రంలో రెండవ చిత్రం. అంతటి మహిమాన్వితమైన సూర్య భగవానునికి నిలయంగా ఉన్న పవిత్ర పుణ్యస్థలం, చుట్టూ తొమ్మిది నందులతో విరాజిల్లుతున్న ఆ పుణ్యస్థలం ఏది, ఎక్కడుంది? నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ కేంద్రంలోని కోటా వీధిలో శ్రీ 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 ఛాయా ఉషా సమేత సూర్య దేవాలయం ఉంది. ఎంతో మహిమాన్వితమైన ఈ దేవాలయమును పదమూడవ శతాబ్దంలో చోళ వంశీయ రాజైన సిరిసింగరాయలు శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని వస్తూ రాత్రి కావడంతో విశ్రాంతి తీసుకునేందుకు ఎక్కడ శ్రమించారు. తన జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ప్రశాంతమైన నిద్ర రావడంతో ఇక్కడ ఏదో పవిత్రత ఉందని తన సేనలకు ఇక్కడ ఏమి ఉందో చూడాలని ఆజ్ఞాపించారు. సేనలు మొత్తం తిరిగి చూడగా ఇక్కడ సూర్య భగవానుని విగ్రహం ఉండడంతో ఇక్కడ సూర్య దేవాలయం నిర్మించారు. రథసప్తమి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గిత్త జయసూర్య ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. వేద పండితులు ఎమ్మెల్యేకి స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఇంతటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే ఎలాంటి పాపాలైనా పోతాయని ఇక్కడి భక్తుల నమ్మకం.
అంటే పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి సిరసింగరాయుడు అనేటువంటి రాజుచే నిర్మించబడినటువంటి దేవాలయముని. అలాగే పురాతనమైన ప్రసిద్ధి చెందబడినటువంటి సూర్య దేవాలయాల్లో మన రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి మొదటిదిగా, రెండవది నందికొట్కూరుగా చెప్పబడుతున్నది. ఆరోగ్యం భాస్కరాది చెత్తని ప్రమాణవాక్యం. ఆరోగ్యానికి రాజకీయానికి ఈ రవి అధిపతి కనుక సూర్యారాధన చేసి మానవ జీవితంలోనే మంచి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక ఈ సూర్య భగవానుని ఆరాధన చేసి మంచి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఈ మానవ జీవితంలోనే ద్రౌపదీదేవి, దశరథ మహారాజు చెందినటువంటి వంశానికి చెందిన రఘురాముల వారు, వీళ్ళంతా కూడా ఆదిత్య హృదయన పారాయణ చేసి అలాగే అక్షయ పాత్రను కూడా పొందినారు. కనుక వాళ్ళందరికీ కూడా ఈ మానవ జీవితంలో సూర్యారాధన ముఖ్యమైనటువంటిది. సూర్యారాధన చేయడం ద్వారా విశేషమైన ఫలితాలు వస్తాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా రాష్ట్ర ప్రజానీకానికి అలాగే నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఎందుకంటే సూర్యనారాయణ స్వామి టెంపుల్ దాదాపు మన రాష్ట్రంలో అరసవెల్లి తర్వాత మనకు నందికొట్కూరు కాన్స్టిట్యున్సీలో ఉంది. అది దాదాపు కాకతీయుల నాటి వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి మనకి ఇక్కడ ఉండడం చాలా సంతోషకరం. ఎందుకంటే రాబోయే రోజులలో ఆధ్యాత్మికంగా చాలా మంది కూడా దర్శనాలు బాగా జరగాలి, అలాగే నందికొట్కూరు అభివృద్ధి జరగాలని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే నందికొట్కూరు మున్సిపాలిటీకి సంబంధించి కూడా దాదాపు మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి పెట్రోల్ బంక్ దాకా, అంటే నేషనల్ హైవే దాకా దాన్ని డివైడర్స్, లైటింగ్ కూడా ప్రపోజల్స్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే నందికొట్కూరు రూపురేఖలు మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే భాస్కర్ రెడ్డి అన్న గారు చెప్పినట్లు ఈ దోబిఘాట్స్ కూడా చాలా వరకు అవసరం ఉంది, చాలా పట్టణంలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి దోబిఘాట్స్ కూడా మొన్ననే కౌన్సిల్లో పెట్టేసి ఆమోదం తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే భూ సర్వే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాకాల వల్ల రైతులందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వారందరికీ కూడా ఉపశమనం కలిగిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారము మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ప్రతి శనివారం ఏదో ఒక మండలంలో ప్రజా కార్యక్రమాలు చేపడుతున్నాం. పీజీఆర్స్ అవి కూడా ఫస్ట్ మన నందికొట్కూరు మున్సిపాలిటీ రూరల్ కలుపుకొని రేపు శనివారం స్టార్ట్ చేయబోతున్నాం. ప్రజా సమస్యలు ఏవైనా కానీ, ల్యాండ్ టైటిల్ కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కానివ్వండి, ఏ సమస్యలు ఉన్నా త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి
శ్రీశైలంలో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ను నియమించారు. దీంతో chief festival officer Chandrasekhar Azad, Srisailam దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అధికారులు, సిబ్బంది, అర్చకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. శివరాత్రికి తరలి వచ్చే భక్తులకు దర్శనం, మంచినీరు, పాతాళ గంగలో పుణ్య స్నానాలకు ఏర్పాట్లు, ట్రాఫిక్ వైద్య ఆరోగ్య సేవ, పాతాళ గంగలో పుణ్య స్నానాలకు ఏర్పాట్లు, ట్రాఫిక్ వైద్య ఆరోగ్య సేవలు, వాహనాల పార్కింగ్, పారిశుద్ధ్యం ఏర్పాట్లపై చంద్రశేఖర్ ఆజాద్ చర్చించారు. ముఖ్యంగా క్షేత్రానికి వచ్చే భక్తులకు మంచినీటి కొరత ఉండకూడదని, అలానే పాదయాత్ర మార్గంలో మంచినీటి సరఫరా, హటకేశ్వరం జల్లు స్నానానికి ఏర్పాట్లు చేయాలని, భక్తులు క్యూ లైన్లో అధిక సమయం ఉండకుండా చూడాలని, అలానే క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండే భక్తులకు మంచినీరు, అల్పాహారం నిరంతరం అందించాలని చంద్రశేఖర్ ఆజాద్ అన్నారు.
వైసీపీ నాయకులు ఈ నెల ఐదో తేదీన చేసే ఫీజు పోరు కార్యక్రమంపై ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్పందించారు. వైసీపీ నాయకులు ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని కాలక్షేపం కోసం చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి ఏ ప్రోగ్రాం చేయకపోతే నాయకులందరూ పార్టీ నుంచి జారుకుంటారని ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారన్నారు. విద్యార్థుల గురించి, రైతుల గురించి వైసీపీ నాయకులు మాట్లాడాలంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాకముందే వైసీపీ నాయకులు దీక్షలు, ధర్నాలు చేస్తున్నారన్నారు. నారా లోకేష్ విద్యార్థుల ఫీజుల కోసం ఒక జీవో తెచ్చారన్నారు. బడ్జెట్లో ప్రవేశపెట్టి విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పడుతున్నామన్నారు. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు వైసీపీ నాయకులు చేసే ధర్నాల వల్ల తిట్టుకుంటున్నారన్నారు. వైసీపీ నాయకులకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి ఏదో కాలక్షేపానికి ధర్నాలు, దీక్షలంటూ చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అది విద్యార్థుల కోసం చేసేది కాదు, వాళ్ళకి టైం పాస్ కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రోగ్రాం పెట్టకపోతే అందరూ మెల్లి మెల్లిగా జారుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా జారుకోకుండా ఏం చేయాలంటే ఏదో కార్యక్రమాలు పెట్టి చేస్తున్నారు తప్ప, నిజంగంటే విద్యార్థుల కోసము వీళ్ళు గొంతెత్తి మాట్లాడాలంటే, రైతుల కోసం ఏదైనా గొంతెత్తి మాట్లాడాలంటే, అధికారం పార్టీ వాళ్ళు ఏదో చాలా దారుణాలు చేస్తున్నారని చెప్పి వీళ్ళు నిరూపించాలనుకుంటే ప్రజావేదిక అదేంటి? అసెంబ్లీ. అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి ధర్నాలు ఎందుకు చేస్తున్నారండి? మీకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే కదా మీరు ధర్నాలకు దిగాల. మీరు చర్చించరు, బయటకు వచ్చి మాట్లాడరు. ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం కూడా కాల ప్రభుత్వం వచ్చి అప్పుడే ధర్నాలు, దీక్షలు. ఓరే మేము ఒక పక్కన పనులు చేస్తున్నాం ఆయన మేము చూస్తున్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, పెన్షన్లు పెంచినారు, పంచుతున్నారు, టైంకి జీతాలు పడుతున్నాయి. ఆ లేదు లేదు మేము సూపర్ సిక్స్ కాలేదని చెప్తారు. ఇంకా పిచ్చోళ్ళకి ఏం చెప్తాం చెప్పండి. రెండోది, లోకేష్ అన్న గారు ఫీజు రింబర్స్మెంట్ గురించి ఒక నిర్ణయం తీసుకొని జీవో ఇచ్చినారు. ఒక పక్కన మేము జీవో చూపించి మార్చి అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది, బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి, దాని తర్వాత నిర్ణయం తీసుకొని ఒక డేట్ అనౌన్స్ చేయడము, దాని తర్వాత స్టార్ట్ అవుతుందని ఒక పక్కన మేము చెప్తుంటే లేదు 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 మేము ధర్నాకు దిగుతాం. దేనికోసం ధర్నాకు దిగుతున్నారు? ఎవరి కోసం చేస్తున్నారు? విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తలగొట్టుకుంటున్నారు. వీళ్ళు మొత్తానికే మా గొప్ప మీద పడి ఇది చేసుకున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మాకు మాకు ప్రభుత్వం వచ్చిందంటే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటుంటే వీళ్ళు వచ్చి మన కోసం ధర్నా చేస్తారని చెప్పి ఈరోజు వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటున్నారు, మేము కాదు, విద్యార్థులు తిట్టుకుంటున్నారు. అరే బాబు మీరు నోరు మూసుకుని ఇళ్లలో కూర్చోండి బాబు, మాకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన వస్తాయి అనే నమ్మకం ఈ రోజు మాకు ఉందని చెప్పి వాళ్ళు మొత్తుకుని ఉంటే వీళ్ళు ధర్నాలు చేస్తారంట. అదే చెప్తున్నా కదా, ఏం పని పాట లేదు, ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి టైం పాస్కి ఏదో పనులు చేస్తున్నారు తప్ప విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాదు ఇది.
నంద్యాల జిల్లా మాస్టర్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా వసంత పంచమి అక్షరాభ్యాస ప్రారంభ కార్యక్రమం స్థానిక నంద్యాల పట్టణంలోని స్థానిక నడిగడిలోని మాస్టర్ పబ్లిక్ స్కూల్లో చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినమైన వసంత పంచమిని పురస్కరించుకొని చిన్నపిల్లలకు చక్కని విద్యాబుద్ధులను కలిగించే సరస్వతీదేవిని పూలు, ధూప, దీప నైవేద్యాలతో పూజించుకొని ఆ సరస్వతీదేవి దీవెనలు ప్రజలందరిపై కలగాలని ముందుగా బీజాక్షరాలను పిల్లల చేత దిద్దించి ఘనంగా అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ హలీమా పర్లా మాట్లాడుతూ పిల్లలందరూ మంచి చదువును అభ్యసించి మంచి విద్యాబుద్ధులతో భవిష్యత్తులో ఉన్నతమైన వారిగా సమాజానికి సేవ చేసే వారులుగా ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మహోత్సవ కార్యక్రమంలో స్థానిక శ్రీ సుంకుల పరమేశ్వరి దేవస్థానం అర్చకులు గుండంపాటి వేణుగోపాల శర్మ సరస్వతీదేవి పూజ నిర్వహించి పిల్లలందరిచే ఓంకారం రాయిస్తూ అక్షరాభ్యాసం గావించడం జరిగింది. కార్యక్రమంలో చిన్నారులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
సకల విద్యా ప్రవీణ పరాశక్తి జ్ఞాన ప్రదాయిని చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి కరుణా కటాక్షాలు ఆశీస్సులు ఈరోజు అక్షరాభ్యాసం చేసే చిన్నారులపై ఉండాలని కోరుకుంటూ మా మాస్టర్ స్కూల్లో ఏర్పాటు చేసిన అక్షరాభ్యాసానికి అక్షరాభ్యాసంలో పాల్గొన్న చిన్నారుల తల్లిదండ్రులకు, చిన్నారులకు, నంద్యాల జిల్లాలోని ప్రతి విద్యార్థిని విద్యార్థులకు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
దేశంలో ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ కార్మికులకు, కర్షకులకు, యువతకు నిరాశపరిచే విధంగా ఉందని, ఇది కార్పొరేట్ అనుకూల బడ్జెట్ అని ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి ఎం రమేష్ బాబు విమర్శించారు.
సోమవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏఐటియుసి పట్టణ కార్యదర్శి శ్రీనివాసుల అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ ప్రజలకు వ్యతిరేకంగా, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉందన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కు గత ఏడాది ఎనిమిది వేల ఆరు వందల కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది యాభై శాతం తగ్గించారని వారు అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను పరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధపడిందని, అత్యంత కీలకంగా ఉన్న ఎల్ఐసిలో ఆహ్వానించడం సిగ్గుచేటైన విషయం అన్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి ఒకటో తారీఖున పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ వల్ల పూర్తిగా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, కర్షకులకు, యువతకు, అదేవిధంగా పేద ప్రజలకు మొండి చేయిగా మేము ఏఐటీసీగా అభివర్ణిస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్పొరేట్లకు అనుకూలంగా ఈ బడ్జెట్ ఉన్నది. కాబట్టి ఈ బడ్జెట్ ఈ కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బడ్జెట్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ ప్రజలకు కానీ ఒరిగిందేమీ లేదు. అందులో భాగంగానే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి ఏదైతే గత ఏడాది ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కేటాయిస్తే ఈ సంవత్సరం మాత్రం మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే ఈరోజు కేటాయించి విశాఖ కార్మికులకు ఈరోజు అన్యాయం చేసే రీతిలో ఈ బడ్జెట్ ఉన్నది. అదేవిధంగా ఒక పక్క యువత, కార్మిక వర్గం ఎక్కడ కూడా ఉపాధి కల్పన గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థల్లో కీలకమైనటువంటి ఎల్ఐసిలో వంద శాతం ఈరోజు విదేశీ పెట్టుబడులు పెడుతూ ఈరోజు బడ్జెట్లో రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. ఇది ముమ్మాటికి ఈ బడ్జెట్ అంతా కూడా కార్మిక వర్గానికి ద్రోహం చేయడం ఈ సందర్భంగా మేము విమర్శిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో దాదాపు లేబర్ ఒక లేబర్ కోడ్ వల్ల తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉందో దానివల్ల దేశంలో ఉన్నటువంటి యాభై ఏడు కోట్ల మంది కార్మికులకు పిఎఫ్, పిఎస్ఐ, ఉద్యోగ భద్రత, పని భద్రత దూరమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. ఏదైతే కార్మిక చట్టాలు నలభై నాలుగు కార్మిక చట్టాలను కార్మిక సంఘాలు పోరాడి సాధించినటువంటి చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఈరోజు దేశ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి నిరసనగా రేపు ఐదవ తారీఖున కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రతులను అన్ని నియోజకవర్గ స్థాయిలో కార్మిక వర్గం అంతా కూడా బడ్జెట్ ప్రతులను దగ్ధం చేయాలని ఏఐటీసీ పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం జయప్రదం కోసం రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులంతా కూడా కలిసి ఈ బడ్జెట్ నిరసనగా కార్యక్రమం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలవడం జరుగుతూ ఉంది. ఎం రమేష్ బాబు, ఏఐటీసీ రాష్ట్ర కార్యదర్శి. ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు గారు, అదేవిధంగా గోస్పాడు నాయకులు హరి, అదేవిధంగా మన ఏఐటీసీ నాయకులు సులోచనమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులంతా కూడా పాల్గొనడం జరిగింది.